ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్లో ఈ సోమవారం నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన చాలా విశిష్టత కలిగిన అష్టసోమేశ్వరాలయాలలో ఒకటి అయిన శతభిష నక్షత్రం ఒకటవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్రాక్షారామానికి దక్షిణ దిశగా అంటే సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో గోదావరి నదికి ఉత్తరం ఒడ్డున ఈ కోటిపల్లి గ్రామం ఉంది. ఈ ఆలయంలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి వారు శతభిష నక్షత్రం ఒకటవ పాదానికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమఖండంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. కోటేశ్వర ప్రభావేన మహాపాతక కోటయ విలయం యాం తిత్రైవ అన్యతుల్యం నభూతలే. అంటే కోటి మహాపాతకాలైనా కానీ కోటేశ్వరుని మహిమ అతిశయన అతిశయన శయంబును చేసి ఆ క్షేత్రంబునే నాశనముందును అని అర్థము. అంటే ఎన్ని పాపాలు చేసినా ఆ క్షేత్రంలోనే పోతాయి. అదేవిధంగా ఆ క్షేత్రానికి ఈ రోజుకి కూడా సోమగుండము అని చెప్పని పెద్ద తీర్థం మనకి అక్కడ దర్శనమిస్తుంది. ఆలయం గూర్చి బ్రహ్మాండ పురాణంలో ప్రత్యేకంగా చెప్పబడింది. బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహిమ వర్ణనలో, అంటే గోదావరి నది గూర్చిన చేసిన వర్ణనలో ఈ కోటిఫలి క్షేత్ర మహిమ గూర్చి రాయబడింది. బ్రహ్మాండ పురాణంలో సోమప్రభ పురాణంగాను కోటితీర్థంగాను పిలువబడినట్లు చెప్పబడింది. కోటిపల్లికి పూర్వనామధేయం కోటిఫలి. ఓ అందమైన లోకాన్ని తలపిస్తుంది ఈ దివ్యక్షేత్రం. ఈ ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయంలోకి అడుగట్టగానే మనకి ఆలయం పైన సప్తర్షులు దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో సోమగుండం పుష్కరిణి అనేక ఉత్సవాలకు ఆలయం నిలయం. ఈ ఆలయం అష్టసోమేశ్వర ఆలయాలలో దక్షిణ క్షేత్రంగా ప్రతీతి. ప్రధాన ఆలయంలో శ్రీ ఛాయా సోమేశ్వర లింగముతో పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, శ్రీ సిద్ధిజనార్దన స్వామి, శ్రీ కోటేశ్వర లింగము మరియు నందీశ్వరుడు ఉంటారు. ఈ ఆలయం చాలా విశాలంగా ఉంటుంది. మనం ఆలయ ప్రదక్షిణ చేస్తుంటే ఒకవైపు చిన్న చిన్న గూటిలో మనకు విఘ్నేశ్వర స్వామిని మనం అక్కడ దర్శించుకోవచ్చు. ఆ విఘ్నేశ్వర స్వామి దర్శనం తర్వాత అక్కడ నుండి వెనక వైపుగా మనకు ఇంకొక చిన్న శివాలయం కనిపిస్తుంది. ఆ శివాలయమే రెండు శివాలయాలు అక్కడ ఉన్నట్లుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒకటి ఛాయా సోమేశ్వర లింగం అయితే రెండవది శ్రీ కోటేశ్వర లింగము. ఆ కోటేశ్వర లింగము శతభిష నక్షత్రం రెండవ పాదం వారికి సంబంధించింది. ఈ కోటేశ్వర లింగాన్ని స్వయాన దేవేంద్రుడు ప్రతిష్ఠించాడు. దేవేంద్రుడు తన సహస్రాక్షుడు అన్న శాపాన్ని పోగొట్టుకోవడం కోసం కోటి శివలింగాలని ప్రతిష్ఠించిన ఫలితం పొందడం కోసం అక్కడ శ్రీ ఉమాసమేత కోటేశ్వర లింగాన్ని దేవేంద్రుడు ప్రతిష్ఠించాడు. ఆ లింగం ఎప్పుడూ కూడా నీటిలో మునిగి ఉంటుంది. ఆ నీరు మనం ఎంత తోడినా కానీ తిరిగి ఒక గంటలో ఆ నీరు లింగాకారం మునిగేదాకా మాత్రమే అక్కడ పైకి చేరుకుంటుంది. ఈ లింగం యోగిలింగం. ఇక్కడ పూజలు, అర్చనలు, అభిషేకాలు ఉండవు. అక్కడ నుండి బయటకు వచ్చి కొంచెం దూరంలో మనకి ఎడమ చేతి వైపుగా శ్రీ కాలభైరవ స్వామి అక్కడ మనకి దర్శనమిస్తారు. జగద్గురువుల అయిన శ్రీ ఆదిశంకర ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అందుకు ప్రతీకగా అక్కడ ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని కూడా మనం సందర్శించవచ్చు. అదేవిధంగా ఆలయం లోపల నవగ్రహ మండపం కూడా ప్రత్యేకంగా తీర్చిదిద్దబడింది. ఆలయంలోకి వెళ్ళిన వారికి అక్కడ నవగ్రహం చుట్టూ మనం అక్కడ ప్రదక్షిణలు చేసే అవకాశం ఉన్నది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళి ధ్వజస్తంభం ప్రక్కగా మనం లోపలికి వెళుతుంటే ఒకవైపుగా ఎడమవైపుగా స్వామివారి ఉత్సవ విగ్రహాలు, దేవేర విగ్రహాలు అక్కడ మనకి కనిపిస్తాయి. అక్కడ నుండి మనం కొంచెం ముందుకు వెళితే శృంగి భృంగి మధ్యలో స్వామివారి దర్శనం మనకి సాక్షాత్కరిస్తుంది. అక్కడ చిన్న ఇత్తడి నంది కొలువై ఉంటుంది. దాని ఎదురుగుండా చిన్న స్వామివారి శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఛాయా సోమేశ్వర స్వామి వారి లింగం ఇక్కడ భోగలింగంగా పూజించబడుతుంది. ఈ భోగలింగానికి మాత్రమే అర్చన, అభిషేకం, ఉత్సవాలు, కళ్యాణాలు జరుగుతాయి. ఈ క్షేత్రాన్ని ఆదిశంకరాచార్యులు దర్శించారని ఇందాక మనం చెప్పుకున్నాం. స్థల పురాణం ప్రకారం బృహస్పతి భార్య అయిన తారాదేవి చంద్రుడి అందానికి ముగ్ధురాలై చంద్రుడిని మోహించగా చంద్రుడు కళావిహీనుడై శపించబడగా తారాదేవి సంగమదోష పరిహారార్థం సోమేశ్వర స్వామిని ఒక మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో ప్రతిష్ఠించి పూజించగా చంద్రుడికి పోయిన కళను ఇక్కడ నుండి తిరిగి పొందడం వలన కళకు పర్యాయ పదం ఛాయ కాబట్టి ఛాయా సోమేశ్వరుడు అయినట్టు పురాణ కథనం. ఈ శివలింగాన్ని చంద్రుడు పూజించి వరం పొందినప్పటి నుండి శుక్లపక్షం కృష్ణపక్షం ఏర్పడినట్లుగా పురాణ ఆధారం. అయితే పూజాధికాలు అందుకున్న శివలింగాలలో రాష్ట్రంలో ఉన్న అతి చిన్న శివలింగం ఇది. కేవలం గుప్పెడు ఎత్తు గుప్పెడు తావు మాత్రమే ఉంటారు ఈ స్వామివారు. ఇంద్రుడు చంద్రుడు ఒకే ఆలయ ప్రాంగణంలో శివరాత్రి లింగోద్భవ కాలంలో కోటి శివలింగ సమానమైన శివలింగాల ప్రతిష్ఠ జరపడం వలన నేటికీ మహాశివరాత్రి రోజున ఆలయ ఆవరణలో కోటి దీపాలతో అలంకరిస్తారు. ఈ ఆలయ సమూహం చాలా విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం కానీ ఆలయ శిఖరం, ధ్వజస్తంభం కేవలం ఒకటి మాత్రమే ఉంటాయి. ఆలయ శిఖరంపై సంపూర్ణ కలశం ఉంటుంది. మహాశివరాత్రికి అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. రామతీర్థ, విష్ణుతీర్థ, రుద్రతీర్థ, బ్రహ్మతీర్థ, మహేశ్వర తీర్థ లాంటి అనేక పుణ్యనదులు కోట్ల సంఖ్యలో ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉండడం వల్ల ఈ క్షేత్రం కోటి తీర్థంగా ఖ్యాతి వహించింది. ఆలయ గోడల మీద బయట వైపు స్వామివారి అలంకార దర్శనాన్ని, అదేవిధంగా స్వామివారి నిజరూప దర్శనాన్ని కూడా మనం సందర్శించవచ్చు. అక్కడే క్రింద వైపు కుడివైపుగా అంటే శృంగి భృంగి తరువాత క్రింద వైపుగా చిన్న విఘ్నేశ్వర స్వామిని మనం దర్శించవచ్చు. ఆలయం బయట పెద్ద నందిని మనం చూడవచ్చు. ఇరువురి శివాలయాలకి ఈ నందే అక్కడ పెద్ద నంది. ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే ఇక్కడ క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. నవ జనార్దన ఆలయాలలో ఆఖరిది తొమ్మిదిది అయిన సిద్ధి జనార్దన స్వామి వారు కశ్యప మహాముని ప్రతిష్టాపన చేయడం జరిగింది. శివకేశవులకు ఉత్సవాలు కూడా ఒకటిగా ఈ క్షేత్రంలో జరుగుతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి, ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి ద్వాదశి నాడు ఆలయ పుష్కరిణిలో సోమగుండంలో ఒకే వేదికపై శివకేశవులకు తెప్పోత్సవం నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శివకేశవులకు ఏకకాలంలో కళ్యాణం నిర్వహిస్తారు. బయట మనం అక్కడే రాజరాజేశ్వరి అమ్మవారిని సందర్శించవచ్చు. శతభిష నక్షత్రం ఒకటో పాదం వారు ఈ ఆలయంలో అర్చనలు, అభిషేకాలు చేయించుకున్న ఎడల వారి వారి నక్షత్ర పాదశాంతి జరిగి వారికి చాలా బాగుంటుందని అక్కడ అర్చక స్వామివారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆలయ విశేషాలను, ఆలయ చరిత్రను అర్చక స్వామి వారి మాటల్లో విందాం.
నా పేరు నాగాభట్ల కృష్ణ సందీప్ శర్మ.
రాజరాజేశ్వరి ఛాయా సోమేశ్వర స్వామి వారి దేవస్థానం కోటిపల్లి. ఈ ఆలయంలో ముఖ్యంగా రెండు శివాలయాలు ఉన్నవి. ప్రప్రథమంగా ఉన్నది ప్రదక్షిణ చేస్తుంటే బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆయన పేరు ఉమా కోటీశ్వర స్వామి. ఆయన వల్లే ఈ గ్రామానికి కోటిఫలి అని పేరు వచ్చింది. ఆయన ఇక్కడ ఎవరు ప్రతిష్ఠ చేశారు అంటే దేవేంద్రుడు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే ఈ క్షేత్రంలో దాన దర్శనాదులు కానీ ముఖ్య కార్యక్రమం ఏమి జరిగినా కూడా ఏకకాలం అంటే ఒక కాలంలో మనం కార్యక్రమం ఏం చేసినా కూడా ఒకటియే కోటి రెట్లు ఫలితాన్ని ఇచ్చే క్షేత్రం కాబట్టి కోటి ఫలిగా పిలువబడుతున్నది. ఆయన ఇంద్రుడు ప్రతిష్ఠ చేశాడు కాబట్టి ఆయన పేరు కోటీశ్వర స్వామి. ఆయన యోగలింగంగా చెప్పబడింది కాబట్టి ఆయనకు అర్చనాభిషేకాలయంలో నిత్య దీప ధూపదీప నైవేద్యాలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఆ స్వామివారి దగ్గర మరో విశేషం ఏంటంటే శివలింగం నుంచి జలం ఊరుతూ ఉంటుంది. ఈ నీరంతా తీసి మనం బయట పోసేస్తే మరి అంత నీరు కూడా మనకు ఒక గంట సమయంలో తిరిగి అంత నీరు వస్తుంది. మనం ఎన్నిసార్లు తీస్తే అన్నిసార్లు వస్తుంది, కానీ అంతకు మించి రాకుండా శివలింగం మునిగేంత వరకు రాత్రం రావడం మాత్రమే విశేషం ఈ క్షేత్రంలో. ప్రప్రథమంగా ఆ క్షేత్రం అయిన తర్వాత రెండుగా వచ్చేసరికి ఇక్కడ మనకి రాజరాజేశ్వరి సమేత ఛాయా సోమేశ్వర స్వామి. ఇది చంద్రుడి చేత ప్రతిష్ఠ చేసిన శివాలయం. ఈ చంద్రుడు ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠ చేశాడు అంటే చిన్నతనంలో విద్య నేర్చుకోవడానికి వెళ్తే గురువు గారి దగ్గరికి గురువు గారి భార్య తారాదేవి చంద్రుడు షోడశ కళలతో ప్రకాశిస్తున్నాడు అని చెప్పి మోహం కలిగితే ఆయనకున్న పదహారు కళలు నశించిపోవాలని చెప్పి శాపం వచ్చినప్పుడు ఆ శాప పరిహారం కోసం ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. చంద్రుడు చిన్నతనంలో విద్య నేర్చుకుంటూ ఉండగా ఎప్పుడైతే ఈ షోడశ కళని కోల్పోయాడో చంద్రుడు నల్లగా మాడిపోవడం జరుగుతుంది. చంద్రుడు నల్లగా మాడిపోతే సృష్టి ఆగిపోతుంది, వెన్నెలున్నది కాబట్టి దేవతలందరూ కూడా దేవతల గురువైనటువంటి బృహస్పతుల వారి దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు ఈ విధంగా అమృతం కూడా దొరకట్లేదు కాబట్టి ఆ చంద్రుడికి ఏదైనా ఉంటే పరిహారం చెప్పండి అని చెప్పి అడిగితే ఇక్కడ అత్యంత విశేషం గోదావరి కనిపించేది ఒకనదే కానీ అంతర్వాహిని కోటి తీర్థాలు ప్రవహిస్తాయని చెప్పి మనకి బ్రహ్మాండ పురాణంలో ఆధారం ఉంది. కాబట్టి మహాశివరాత్రి నాడు లింగోద్భవ కాలంలో తన పేరుతో తాను ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్లయితే కనుక ఇచ్చిన శాపాన్ని సగం పరిహారం చేస్తాను అంటే చంద్రుడు మహాశివరాత్రి నాడు లింగోద్భవ కాలంలో ఇక్కడ ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట అండి. అందువల్ల ఏమిటంటే ఆయన పోయిన పదహారు కళల్లోంచి అష్టకళలు అంటే ఎనిమిది కళలను వరంగా పొందాడు ఆ గురువు గారి దగ్గర. అందువల్ల ఆ వరం పేరే ఛాయ. ఛాయ అనేసరికి అందరూ అమ్మవారి పేరు అనుకుంటారు, కానీ ఛాయ అంటే పోయిన పదహారు కళల్లోంచి ఎనిమిది కళలు తిరిగి వరంగా పొందినటువంటి వరం పేరు ఛాయ. అందుకని ఛాయా సోమేశ్వరుడు, అమ్మవారు రాజరాజేశ్వరి దేవి. సోముడు అన్న చంద్రుడు అన్న ఒకటే పర్యాయపదం కాబట్టి చంద్రుడికి మారు పేరు సోముడు కాబట్టి సోమేశ్వరుడు అని నామధేయం చేసి ఇక్కడ ఈ శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది ఆంధ్రాలోకెల్లా అతి చిన్న శివలింగం. ఇది ఆంధ్రాలో అతిపెద్ద శివలింగం ద్రాక్షారామం, అది మన సూర్యుడు ప్రతిష్ఠ జరిగింది. ఇది చంద్రుడి చేత ప్రతిష్ఠ చేయబడిన శివలింగం అన్నమాట. ముఖ్యంగా చంద్రగ్రహ దోష వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారంతా కూడా ఇక్కడ దర్శనం చేయడం వల్ల వారికి త్వరితగా ఉపశమనం కలుగుతుంది అనేటువంటిది విశేషం. ఇక్కడ చంద్రగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి. చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఇక్కడ మనసు ఆవేదనగా ఉన్నటువంటి వాళ్ళు కూడా, మనశ్శాంతి లేని వాళ్ళు కూడా దర్శనం చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది ఈ క్షేత్రంలో. తర్వాత జనార్దన స్వామి మూడో దేవాలయం మనకిది. ఇందులో శ్రీదేవి భూదేవి అమ్మవారు సిద్ధి జనార్దన స్వామి. మనకి నవజనార్దన క్షేత్రాల్లో ఇది ఆఖరి క్షేత్రంగా చెప్పబడుతోంది. ఇది నారదులచే ప్రతిష్ఠ ప్రతిష్ఠ జరిగినటువంటి జనార్దన స్వామి ఆలయం. ఇంకొక విశేషం ఏంటంటే ఈ శివాలయంలో విష్ణాలయం కలిసి ఉండడం విశేషం. మీరు ఎక్కడ చూసినా శివాలయం విడిగా ఉంటుంది, విష్ణాలయం విడిగా ఉంటుంది. ఇలా రెండు కలుసున్న ఆలయాలు మన ఆంధ్ర మొత్తంలో రెండే రెండు ఉన్నవి. ఒకటి అన్నవరం క్షేత్రం, రెండు కోటిపల్లి. మనకు అన్నవరంలో ఒకే పీఠం మీద ఈశ్వరుడు, విష్ణుమూర్తి, అమ్మవారు ఒకే పీఠం మీద ఒకే స్మార్త ఆగమం ప్రకారం అక్కడ నిత్య కళ్యాణోత్సవాల దగ్గర నుంచి నిత్య కార్యక్రమాల వరకు కూడా జరుగుతూ ఉంటాయి. అదే విధానంగా ఈ క్షేత్రంలో కూడా స్మార్తాగమం ప్రకారం మాత్రమే ఈ విష్ణుమూర్తికి ఆ స్వామివారు ఈశ్వరుడికి కూడా ఏకపీఠం మీదే కళ్యాణం, ఒకేసారి పల్లకీ సేవ, ఒకేసారి ఉత్సవాలన్నీ కూడా స్వామివారిద్దరికీ సమానంగా చేసి క్షేత్రంగా చెప్పబడుతుంది. ఇది నవజనార్దన క్షేత్రాల్లో ఇది ఆఖరిది. మీకు నవజనార్దన క్షేత్రాలు అనేసరికి ధవళేశ్వరం నుంచి ఇక్కడ వరకు తొమ్మిది జనార్దన క్షేత్రాలు ఉన్నవి. అందులో ఇది తొమ్మిదవ క్షేత్రంగా చెప్పబడుతోంది. అందులో ఒక్కొక్క విష్ణుమూర్తి వచ్చేసరికి ఒక్కొక్క ముద్రలో ఉంటారు. ఈ చివరికి వచ్చేసరికి స్వామివారి భక్తుల కోరికలు సిద్ధించేవాడిగా సిద్ధి ముద్రలో ఉంటారు ఇక్కడ. అందులో ఏంటంటే నవజనార్దన క్షేత్రాలు దర్శనం చేసుకుని చివరిగా ఈ క్షేత్రం దర్శనం చేసిన తర్వాత వారి కోరిక ఏదైతే ఉందో సిద్ధిస్తాడు కాబట్టి సిద్ధి జనార్దనుడిగా పేరు వచ్చింది. ఆ తదనంతరం అమ్మవారి రాజరాజేశ్వరి దేవి. మీరు ఈ క్షేత్రంలో దానం కానీ, దర్శనం కానీ, దీపారాధన కానీ, అర్చన కానీ, అభిషేకం కానీ, ఒక పుణ్య కార్యక్రమం అయినా ఒక పాప కార్యక్రమం అయినా ఏదైనా ఒకసారి చేస్తే మీరు కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందే క్షేత్రమే ఈ కోటిపల్లి.
ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నమస్కారం, సెలవు.